Hello hi friends, welcome back to my channel. Friends, ఇప్పుడైతే అడవిలోకి వచ్చామన్నమాట. ఈ సీజన్లో రకరకాల పళ్ళు కానీ కూరకి సంబంధించి ఆకుకూరలు కానీ దొరుకుతాయి అనమాట. దానికోసం అనేసి వచ్చాము. ఇప్పుడైతే ఇక్కడ ఒక పళ్ళు ఉన్నాయన్నమాట. దీన్ని మేము పర్మిడి పళ్ళు అంటాము. చూడండి, మీకు కనిపిస్తుందో లేదో. చెట్టు అయితే మొత్తం ముళ్ళులు ఉంటాయి అనమాట. పళ్ళు అయితే ఇలా ఉంటాయి. మీకు నేను వచ్చి దగ్గరగా చూపిస్తాను. ఇవి చాలా
మళ్ళీ తీ. మెల్లి కలా లాగు.
ఇవైతే చాలా స్వీట్గా ఉంటాయి. ఈ సైజు ఇప్పుడు ఉన్నాయి కాబట్టి చాలా పెద్ద సైజు ఉన్నాయన్నమాట. సైజు అలా తగ్గిపోద్ది. మీకు చూపిస్తాను దగ్గరకు వచ్చిన తర్వాత. ఇవే మాత్రం చెట్టు కలిపినా మొత్తం రాలిపోతాయి కింద, అందుకే మెల్లి వేస్తున్నాను అనమాట. చాలా నెమ్మదిగా ఏరాలి. చెట్లు చాలా పైకి వెళ్ళిపోతాయి. పైకి ఉన్నవైతే ఇంకా వేస్టే, ఏరుకోవడం అదే కోసుకోవడానికి అవ్వదు. కిందనున్నవే ఏరుకోవాలన్నమాట. మీకు దగ్గరకు వచ్చిన తర్వాత పళ్ళు ఎలా ఉంటాయి ఫ్రెండ్స్ చూడండి, పళ్ళు అయితే ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడైతే చాలా చెట్లు ఉన్నాయి. మనమైతే మొత్తం కోసుకొని ఇంటి దగ్గర ఇంచుమించు 7 పిల్లలు ఉన్నారనమాట. సో వాళ్ళు తింటారు తీసుకెళ్తే. ఇవైతే చాలా తీయగా ఉంటాయి. వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. ఇవన్నీ న్యాచురల్ ఫ్రూట్స్ అనమాట. సీజన్కి ఒకసారి దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా తినాలి. ఇప్పుడైతే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూడండి, మా ఆయన వేస్తున్నారు అనమాట. ఇవన్నీ కాయలు గుత్తులు గుత్తులు ఉన్నాయి చూసారా. ఇవన్నీ పండితే అలా వైట్ కలర్లో పెద్ద సైజులో వస్తాయి అనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఈ పళ్ళు అయితే ఎలా ఉన్నాయో సూపర్ ఉన్నాయన్నమాట. మంచిగా గ్రో అయింది. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇవన్నీ మంచి మంచి పళ్ళు. ఇప్పుడు ఈ స్టార్టింగ్లోనే పెద్ద పెద్ద పళ్ళు దొరుకుతాయి మనకైతే. తర్వాత మళ్ళీ సీజన్ పోయే కొద్దీ సైజ్ అయితే తగ్గిపోద్ది అనమాట. మెల్లిగా కొయ్యాలి, ఎందుకంటే మొత్తం రాలిపోతాయి కింద. అల్లగో అక్కడ గుర్తుంది. ముళ్ళు అయితే చాలా ఉంటాయి, చూసుకోవాలి. మంచి ఇంగో పైన అందులో పైకి పైకి అక్కడ. ఎండ అయితే మామూలుగా లేదనమాట. ఈ రోజు అయితే బాగా ఎండ కాస్తుందని టీవీలో చెప్పారు. సో దానికి తగ్గట్టే ఉంది ఎండ అయితే. కానీ తప్పదు, ఒకటి కావాలనుకుంటే ఒకటి వదులుకోవాలి. వీడియో కావాలనుకుంటే ఎంత కష్టమైనా భరించాలి. ఈ లోపలైతే తుప్ప లోపలైతే చాలా చెట్లు ఉన్నాయి, లోపలికి వెళ్ళాలి. మొత్తం ముళ్ళుల చెట్లేనమాట. ఇక్కడ చూడండి చాలా ఉన్నాయి. ఇది తినకుండా వీడియో చేయడం తప్ప వేరే మార్గం లేదు.
చెప్పుకుంటూ తిను.
తీయగున్నాయి, తీయగుంది,
పళ్ళు
చాలా తీయగున్నాయి. ఇప్పుడు కానీ వర్షం పడింది అనుకోండి, ఈ స్వీట్నెస్ అంతా పోతుంది అనమాట, ఉండదు. ప్లస్ ఏంటంటే ఈ పళ్ళన్నీ రాలిపోతాయి. లాస్ట్లో ఉంటాయి కదా చిన్న చిన్న కాయలు, అవి పండినా అవి తినడానికి ఇంకా దాంట్లో ఎక్కువ గుజ్జు అనేది ఉండదన్నమాట. దానికి కదా నాకు దానికి అసలు మేము ఒక దానికోసం వచ్చాము, ఒక ఆకుకూర కోసం అయితే. ఇప్పుడు ఉండదంట, అది సీజన్ కాదంట. పైగా కత్తి కూడా తీసుకురాలేదు అడవిలో కొండ మీదకి వెళ్దామంటే కొండ పైకి వెళ్ళాలన్నమాట. ఇంకెలాగో వెళ్ళలేకపోయాం కదా అని ఇవైతే ఎక్కడ పడితే అక్కడే పండిపోయినాయి. మొన్ననే చూసాం, మొత్తం కాయలుగా ఉన్నాయన్నమాట. ఇంకా టైం ఉందేమో అని మేము కూడా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఏదో అనుకోకుండా వస్తే చాలా ఉన్నాయన్నమాట. నాకైతే భలే హ్యాపీ అనిపించింది.
సూపర్ టేస్ట్ ఉన్నాయి, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా?
అది దొరికితే కదా ట్రై చేయడానికి.
ఆరోగ్యానికి కూడా మంచిది, బాగుంటుంది.
న్యాచురల్ ఫ్రూట్స్ అనమాట, అడవిలో పండినవి కాబట్టి మా ఏజెన్సీలో అందరూ అన్నీ తింటారు కాబట్టి నాకు తెలిసినంత వరకు హెల్తీ ఉంటారని నేను అనుకుంటున్నాను.
న్యాచురల్ ఫుడ్.
అయినా ఇప్పుడు చాలా కల్తీ వచ్చేసిందిలేండి విలేజెస్ కూడా. ఫ్రెష్ చూడండి పళ్ళు అనమాట. ఇవి అసలైన సైజు. దీంట్లో గుజ్జు ఎక్కువ ఉంటుంది. ఎంత పెద్ద సైజు పళ్ళు ఉంటే అంత ఎక్కువ గుజ్జు ఉంటుంది అనమాట. మొత్తం ఇలా ముట్టుకుంటేనే రాలిపోతుంది. తినకుండా ఉండలేకపోతున్నాం.
అలాగే మళ్ళీ
.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పటి వరకు కాయలు పళ్ళు ఉన్నవి చూసాం. ఈ కొమ్మకు చూడండి మొత్తం పళ్ళే ఉన్నాయి, మొత్తం విరగ్గాసేసాయి అనమాట. కొంచెం కలిపిన మొత్తం కిందకి రాలిపోతాయి, చాలా జాగ్రత్తగా ఏరుకోవాలి. ఇప్పుడైతే మనం ఏరుకుందాం. భయం వేస్తుంది రాలిపోతాయేమో. ఇవి అసలైన పళ్ళు, అసలు మామూలుగా లేదు. ఎక్కడ ఉన్నాయండి? ఇలా వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్ చూడండి, మనమైతే ఇన్ని పళ్ళు కోసుకున్నాం అనమాట. ఇవి ఎక్కువ కోసుకొని అలా ఉంచేసినా సరే దీంట్లో ఈ వేడికి కవర్లోనే మగ్గిపోయి పాడైపోతాయి. కాబట్టి వచ్చేసాము. ఇంకా చూడండి అప్పటికి ఎలా అయిపోయిందో, పళ్ళన్నీ మగ్గిపోయాయి అనమాట. ఇందులోని ఆల్రెడీ మగ్గిపోయిన పళ్ళు ఇంకా ఎక్కువ పాడైపోతాయి అనమాట. చూడండి ఎలా అయిపోయిందో, ఇలా వైట్ కలర్లో ఉన్నవి మొత్తం ఇంకో ఇలా అయిపోతాయి అనమాట. బాగా ఎక్కువ మగ్గిపోతాయి.
కవర్లో పెట్టకూడదు, మామూలుగా అయితే ఉంటాయి.
కవర్లో పెట్టకూడదు, గాలి తగులుతూ ఉండాలన్నమాట పళ్ళకి. సో ఇంకా చాలే అనేసి వచ్చేసాము. ఈ పళ్ళు గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మీరు ఎవరైనా తినుంటే కూడా కామెంట్ చేయడం మర్చిపోద్దు. వీడియో గురించి ఏమనుకుంటున్నారో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళాలన్నమాట. ఎండ అయితే మామూలుగా లేదు, ఆ వేడికే ఎక్కువ, వేడి తట్టుకోలేకే వచ్చేసాము. లేకపోతే ఇంకా వెళ్దాం అనుకున్నాం, కానీ వేడి వల్ల వచ్చేసాము అనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కోసం అయితే ఎదురు చూడండి. వీడియో వస్తే లైక్ చేయడం మర్చిపోద్దు.